అందరికీ నమస్కారం. నేను మీ రత్నం, మీరు చూస్తుంది PM9 news. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ప్రభావాలు ఏ విధంగా ఉన్నాయి అని అంటే, ఎమ్మెల్యేలు వాళ్ళ తీరుతెన్నులు, అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మరీ దిగజారుడుతనానికి ఈ విధంగా జారిపోతున్నారని చెప్పక తప్పదు. ఎందుకంటే ఒకళ్ళు ఇద్దరైతే అనుకోవచ్చు, ఇప్పటికీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు దరిదాపుగా 7-8 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు మహిళల పట్ల అసభ్యకరంగా మరీ జుగుస్పాకరంగా మాట్లాడటం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. గతంలో 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నోరు వేసుకొని పడిపోయిన వాళ్ళల్లో చాలామంది ఉన్నారు. మీరు చూశారు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అంబటి రాంబాబు, రోజా, తర్వాత బోరుగడ్డ అనిల్, తర్వాత నెల్లూరు అనిల్, ఇలా చాలామంది, కొంతమంది పోసాని కృష్ణమురళి అని ఇంకా ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ చాలామంది వాళ్ళ నోటి దురుసుతనం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా దెబ్బ కొట్టింది. మంచి జరిగింది, చెడు జరిగింది. దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమం పదం అసలు సంక్షేమంలో నంబర్ 1గా పరిపాలన అనేది సాగించారు. ఇచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేదా సంక్షేమ పథకాలు కానివ్వండి, సమపాళ్లలో లాక్కొచ్చారని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ చెప్పుకున్నారు. కానీ ఎందుకు ఓడిపోయారు, దేనివల్ల ఓడిపోయారు అంటే కొంతమంది నోటి దూరుసు వల్ల ఈ విధంగా ఓడిపోయారు అనేది కూడా పక్కాగా చెప్పక తప్పదు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పొరపాట్లలో వారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, ఎవరి మీద చర్యలు తీసుకుపోవటం అనేది మరికొన్ని నిర్ణయాలు అది మైనస్ అయ్యాయి. అందుకే ప్రజలు పక్కన పెట్టారు. అంతే కదా, ప్రజలు అనుకుంటారు, వీళ్ళు అనుకుంటారు నాయకులు, ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటారు. కాదు, చాలా విఘ్నులు. ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా విఘ్నులు. అంత సంక్షేమాన్ని అందించి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు సాగనంపిన జగన్మోహన్ రెడ్డినే తీసి పక్కన పెడితే కూటమి ప్రభుత్వాన్ని చెప్పుకుంటూ వచ్చి ఇప్పటి వరకు చేసినటువంటి కార్యక్రమాలు, ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి దురాగతాలను అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత ఎవరిదండి? ముఖ్యమంత్రి గారిదే కదా, డిప్యూటీ సీఎం గారిదే కదా. సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారి శాఖకు సంబంధించే నిన్న శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆయన దురాగతం చూసారా? ప్రభుత్వ అధికారుల మీద చేతులు చేసుకుంటున్నారు. అందరూ చూశారు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు, కానీ ఖండించలేదు. అట్ the same time అతను వెంకట ప్రసాద్ ఎమ్మెల్యే, ఆయన అసలు ఎంత ఎన్టీఆర్ తల్లిగారిని ఎంత జుగుప్సాకరంగా మాట్లాడారంటే అది ఎవరు కూడా ఓర్చుకోలేనటువంటి మాటలు మాట్లాడారు ఆయన. అలా మాట్లాడొచ్చా? ఒక బాధ్యత కలిగినటువంటి ఒక ఎమ్మెల్యే మాట్లాడాల్సినటువంటి మాటలేనా? నిన్న మనం చూడబోతే కూన రవికుమార్, ఆ కూన రవికుమార్ కూడా ఆవిడ ఒక హెచ్ఎంను పట్టుకొని ఆమెని ఇష్టానుసారంగా, ప్రిన్సిపల్ని ఇష్టానుసారంగా మాట్లాడి బరి తెగించిందంట. ఆడది అది బరి తెగించింది అని అంటున్నాడు. ఏంటంటే ఆ మాటలు? ఎమ్మెల్యేగా ఉండి ఇలా మాట్లాడవచ్చా? దీన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి లేదా? పవన్ కళ్యాణ్ గారికి లేదా? దీన్ని వెనకాలండి నడిపిస్తుంది ఎవరని అంటే మళ్ళీ మొన్న ఖైదీ అంత రౌడీ షీటరు శ్రీకాంత్, తనకి పేరోలు ఇచ్చింది ఎవరండి? దాని బ్యాక్గ్రౌండ్ నుండి కథ అంతా నడిపించింది ఎవరండి? తెలీదా? ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులే కదా ఆ పెరోల్కి అంత సహకరించింది కూడా. ఎప్పుడైతే ప్రజలు దీనిపై తిరస్కరించి ఆంధ్రజ్యోతిలో పెద్ద పెద్ద లెటర్స్ రాయటం మొదలుపెట్టారో వెంటనే పెరోల్ క్యాన్సిల్ చేయించేసి మళ్ళీ అతన్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆమె ఎవరైతే అరుణ ఉన్నారో ఆమెను తీసుకెళ్ళి లోపల పెట్టేశారు. అసలు ఇదంతా మూలం ఎక్కడుంది? ఆ పెరోల్ రావడానికి గల కారణం ఎవరు? ఇలా అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా కానీ గమనించుకొని చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన అందిస్తున్నామని మీరు అంటున్నారు. ఈ సుపరిపాలనలో భాగంగా ఇలాంటివి వద్దండి. ఎందుకంటే ప్రజలు తిరస్కరించే స్థాయికి మీరు దిగజారొద్దు. అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డినే తుడిచి పక్కన పెట్టేశారు. ఇక మరి మీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించండి. ఖండించాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు మీరు చూడాలి. ఇలాంటి ఎమ్మెల్యేలు వారిపైన కనీసం చర్యలు తీసుకోవాలి. మీరు ఎట్టకేలకు ఇలాంటి వాళ్ళు చాలా ప్రమాదకరంగా మారుతారు పార్టీకి. ఇప్పటి వరకు ప్రగాఢంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలు కార్యకర్తలు. మరి అలాంటి కార్యకర్తలు విసిగిపోయేలా చేయకూడదు కదా. దానిపైన సరైన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఇప్పటికి సంవత్సరంన్నరే అయింది, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. పరిపాలనా విధానం అనేది సౌలభ్యమైనటువంటి పరిపాలనా విధానాన్ని తీసుకురావాలి. అదేవిధంగా వైసీపీలో నోరేసుకుని పడిపోయిన వాళ్ళ పరిస్థితి ఏమైందండి? జైళ్ళు పాలయ్యారు. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న వాళ్ళ పరిస్థితి ఏమవుతుందండి రేపటి రోజున? ఆలోచించాలి కదా. ప్రత్యేకించి మహిళల్ని ఆ విధంగా కించపరిచినట్టుగా ఇది చేయకూడదు కదా. గుంటూరు ఎమ్మెల్యే ఆయన సెల్ ఫోన్లో డైరెక్ట్ వీడియో కాల్ చేసి ముద్దులు.
ఇంత దరిద్రంగా తయారయ్యారు ఎమ్మెల్యేలు. దయచేసి ఎవరైతే తప్పు చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలని ఖండించాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ చెప్పుకునేది ఒకటే, సుపరిపాలనలో భాగంగా ముందుకు పోవాలే కానీ ఇలాంటి ఎమ్మెల్యేలని ఖచ్చితంగా మీరు ప్రశ్నించాలి. అలాగే పార్టీలో కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. Thank you very much.